నెల్లూరు నగరంలోని స్థానిక ఎంజీ మాల్ ఎదురుగా శారదా క్రియేషన్స్ రెండవ బ్రాంచ్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజీతమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో ప్రజలు తమ బంధుమిత్రులకు శుభకార్యాలకు గిఫ్టులు అందించాలంటే శారదా క్రియేషన్స్ ఐకానిక్ గా మారిందన్నారు. ఇక్కడ ఎన్నో వైవిధ్యమైన వస్తువులు అందుబాటులో ఉన్నాయన్నారు. అలాగే జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, గునుకుల విజయలక్ష్మి దంపతులు శారదా క్రియేషన్స్ నిర్వాహకులకు ఆశీర్వాదం అందజేశారు. నిర్వాహకులు శారదా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శారదా క్రియేషన్స్ అనేది ఒక నెల్లూరులో ఒక ట్రెండ్. శారదా క్రియేషన్స్ అనేది అంత సంచలనం సృష్టించింది. ఎక్కడ మనం ఇక్కడ దొరికే ముందు శారదా గురించి చెప్పాలి. శారదా గారు, సుబ్రహ్మణ్యం గారు సార్ ఇద్దరు మన నెల్లూరుకి ఒక మంచి క్రియేటివిటీని మనకు పరిచయం చేశారు. మనకు ఇంతకు ముందు ఏదైనా కావాలంటే ఇటు మద్రాస్, హైదరాబాద్ పోయి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు మనకు ఆ పని లేకుండా నెల్లూరులోనే అన్నీ దొరుకుతున్నాయి. ఈ క్రాఫ్ట్ అనేది నాకు కూడా చాలా ఇష్టం. నాకు ఇక్కడ ఇలాంటి దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని గంటలు చూసినా చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఇంకా నేను ఇంకొకసారి శారదా గారిని కంగ్రాట్ చేస్తున్నాను. ఈ అందరూ అన్నీ మనకి ఏది కావాలన్నా ఒక షాప్కి ఒకసారి వచ్చామంటే పెళ్ళిళ్ళకి కావాల్సినవి కానీ, గిఫ్ట్లు ఆర్టికల్స్ కానీ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. అందరూ మన నెల్లూరు వాసులందరూ విజిట్ చేయండి, దీన్ని వినియోగించుకోమని కోరుకుంటున్నాను.
అందరికీ శారదా క్రియేషన్ తరపున ధన్యవాదాలు అందరికీ వచ్చినందుకు. ఇది మా రెండవ బ్రాంచ్. దీనిని ఇక్కడ ఓపెన్ చేయడం రీజన్ ఏంటంటే ఈ ఏరియా వాళ్ళకి ఇటు సైడ్ అన్ని అందుబాటులో. ఇప్పుడు ఏంటంటే నెల్లూరు నగరంలో ఎంత వైడ్ చేసిన రోడ్లు మనకి ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి చోట ట్రాఫిక్ ఉంటుంది. అలాంటి టైంలో వాళ్ళు హడావుడిలో అంత దూరం వచ్చి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది ఏ వస్తువైనా అని ఉద్దేశంతో ఇటు సైడు లేదు వేదాయపాలెం ఇటు సైడు ఉండే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేటట్లు ఇక్కడ రెండవ బ్రాంచ్ మనం ప్రారంభించడం జరిగింది. దీనిలో కూడా మన ఫస్ట్ శారదా క్రియేషన్స్ ని ఆదరించినట్లే అందరూ దీన్ని కూడా ఆదరించాలని ఆశిస్తున్నాను. ఇక్కడ కూడా ప్రతి ఒక్క వస్తువు రీజనబుల్ ప్రైసెస్ తో అందరికీ అనుకూలంగా దొరికే విధంగానే ఏర్పాటు చేయడం జరిగినది. ధన్యవాదాలు.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సుజిత మేడంకి ధన్యవాదములు. అలాగే అనిత గారికి మా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఈ ఇది మాది రెండవ బ్రాంచి. ఇక్కడ gift articles, hand bags, photo frames అనుకూలంగా, అందరికీ అనుకూలమైన రేట్లకి దొరకాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ షాప్ని పెట్టడం జరిగింది. పెళ్లికి సంబంధించినటువంటి ప్రతి వస్తువు, ఒక్క బంగారు ఆభరణాలు తప్ప అన్ని వస్తువులు మా దగ్గర దొరుకుతాయి. మీరు కస్టమైజ్ చేసిమన్నా మేము చేసేయగలము. ఇదంతా శారదామణి యొక్క కృషి, పట్టుదల. ఆమెకి ఈ సబ్జెక్ట్ మీద చాలా ఇంట్రెస్టు. ఈ సబ్జెక్ట్లోనే ఆమె గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కింది, ఏషియా బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కింది. ఈ విధంగా పదహారు అవార్డులు ఆమెకు రావడం జరిగింది. ఇది నాకు సంతోషకరమైన విషయము. ధన్యవాదములు.
అందరికీ నమస్కారము. Good morning everybody. I'm Doctor Bharati, chairperson of Modern Eye Hospital and Research Center.
Lakshmi madam వాళ్ళు
Sharada Creations is not just a shop or anything, it's an emotion. She's very she's a born artist and she's doing కళాత్మక, ఆ, చాలా కళాత్మక హృదయము. She's creating so many things, అవన్నీ quilling dolls, and she has won so many awards, rewards. I'm very proud of her, and she is my nephew also, and wish her all the best and wish many more ventures in future uh, to bring more creativity to Nellore.
Thank you.
Thank you very much.
Thank you.